మన ఛానల్ని చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం జరుగుతున్న విషయాలను ఒక్కసారి పరిశీలిస్తే, సిగ్నేచర్ స్టూడియోస్ అనేటువంటి ఒక యూట్యూబ్ ఛానల్ బ్రదర్ సిరాజ్ రహమాన్ అనేటువంటి ముస్లిం మత ప్రచారకుడిని వారి స్టూడియోకి ఆహ్వానం చేసి మూడు గంటల పాటు ఒక ఇంటర్వ్యూ చేశారు. ఆయన ఇంటర్వ్యూ చేసినప్పుడు ఎక్కడా కూడా ఆయన బెదిరిస్తున్నటువంటి ఆ ఛాయలు మాకు కనిపించలేదు. చక్కగా ఆయన సరదాగా హాయిగా అడిగిన ప్రశ్నలకి తడుముకోకుండా సమాధానం చెప్తూ వచ్చాడు. అయితే సడన్గా మరి ఏం జరిగిందో ఏమిటో మరి నాకు తెలీదు, ఉన్నట్టుండి హిందీలో ఒక వీడియో పెట్టి నన్ను వేరే మత మతపరమైనటువంటి మత పార్టీ అనేటువంటి ముద్ర వేసినటువంటి పార్టీ ఒకటి ఉంది కదా, బీజేపీ పార్టీ. ఆ బీజేపీ పార్టీ తరఫు నుంచి ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళందరూ కలిసి నన్ను తెలియకుండా ఈ ముగ్గులోకి దింపారని ఆయన ఒక వీడియో పెట్టుకున్నట్ట. అది కాకుండా సిగ్నేచర్ స్టూడియోస్లోనే మహేందర్ గారు మరలా మరలా ఒక వీడియో పెట్టారు. ఆయనకి ఫోన్ చేశారట. ఫోన్ చేసి నువ్వు కనుక ఈ వీడియోని డిలీట్ చేయకపోతే మట్టి కొట్టుకుపోతావు, నాశనం అయిపోతావు అని చెప్పి నేను శపిస్తున్నా అని చెప్పి బెదిరించారట. అసలు ఏ హక్కు ఉందని సిరాజుల్ రహమాన్ గారు మనల్ని శపిస్తాడు? శపించే అర్హత కానీ హక్కు కానీ ఆయనకు ఉందా? ఇది ఇవాళ నిన్న జరిగింది కాదు, దాదాపు పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి సిరాజుల్ రహమాన్ అనేటువంటి వ్యక్తి ఋగ్వేదంలో మా అల్లా ఉన్నాడు, యజుర్వేదంలో మా అల్లా ఉన్నాడు, పురాణాల్లో మా అల్లా ఉన్నాడు, భవిష్య పురాణంలో మా అల్లా ఉన్నాడు అని చెప్పుకుంటూ వచ్చి మీ వేదాలు పురాణాలు అన్నీ చెప్పినవి మా అల్లా గురించే అని చెప్పి ఆయన చాలా గొప్పగా చెప్తూ వచ్చాడు. అంతేకాక సృష్టిలో అందరికంటే మానవత్వం కలిగినటువంటి వ్యక్తి మా ప్రవక్త ఒక్కళ్ళే, ఇంకెవరూ లేరు అనేటువంటి ప్రచారం కూడా ఆయన చేశారు. మరి ఆయన సృష్టిలో ఉన్నటువంటి వ్యక్తుల్ని శంకరాచార్యుల దగ్గర నుంచి ఎంతమందిని చూశారు ఏమిటి ఇదేమీ మనకు తెలియదు. సరే, అది కూడా వదిలేద్దాం, ఆయన మత ప్రచారం ఏదో ఆయన చేసుకున్నాడు. అసలు ఆయన గ్రంథానికి సంబంధించినటువంటి దేవీ దేవతా మూర్తులు మన గ్రంథాల్లో ఎందుకు ఉంటారు? పొరపాటున ఉన్నా మనల్ని కాపీ కొట్టి వాళ్ళు రాసుకున్నట్టేగా. ఎందుకంటే మనది ముందు వచ్చిందా? వేదం ఎన్ని వేల సంవత్సరాల నుంచి ఉంది? ఇస్లాం పుట్టిందే ఏడో శతాబ్దంలో, అంటే గట్టిగా మాట్లాడితే పద్నాలుగు వందల సంవత్సరాలు అయింది. పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం పుట్టిన మతంలో ఎప్పుడో పుట్టినటువంటి వేదాల్లో ఉండే విషయం ఉంటే ఆశ్చర్యం లేదు. కానీ వేదాల్లో పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం పుట్టినటువంటి మతంలో ఉన్న విషయాలు ఉండటానికి ఆస్కారమే లేదు కదా అసలు. అంటే ఈ మాట చెప్పుకుంటానికి కూడా సిగ్గుపడాలి. ఆయన ఒక మోటివేషనల్ స్పీకర్ అని, ఇస్లాం ప్రచారకుడని, ఇస్లాం హిందూ సమన్వయకర్తని, అంతేకాక ఈ మధ్యన ఆయనకేదో కమ్యూనిటీ పీస్ అవార్డు అని కూడా ఇచ్చారట. ఎందుకు ఇచ్చారు? ఆయన ఏం చేశాడని ఇచ్చారు? అంటే సంతోష్ గణపాటి గారు లాంటి వాళ్ళు ఎవరైనా ఒకళ్ళు ముందుకొచ్చి మాట్లాడితే ఆయన గుట్టంతా బయటపడిపోతే అప్పుడు అయ్యయ్యో అలా కాదండి ఇలా కాదండి అని చెప్పి ఆయన భయపడుతూ ఇదిగో నా మీద ఇలా దుష్ప్రచారం చేశారంటున్నారు తప్పితే ఇన్ని వందల సంవత్సరాల్లో ఆయన ఎక్కడైనా ఒక హిందూ పండితుడితో కూర్చుని డిబేట్ చేశాడా?
వాళ్ళ ముస్లిం సంఘానికి సంబంధించినటువంటి వాళ్ళ మీటింగ్స్లో ఎవరినో ఒకరినో ఇద్దరినో పిలిపించుకుని వాళ్ళు నిజమైన పండితులని ఒక వాదన, లేదు వాళ్ళ అబద్ధమైన వ్యక్తులు, వాళ్ళకి వీని వేషం వేసి ఇలా తీసుకొచ్చాడు, ముందే ప్రిపేర్ అయిన క్వశ్చన్లు వాళ్ళతో అడిగించాడని ఒక వాదన. సరే, అది ఏదైనా కానీ రెండు వాదనలు సరైనవని అనుకున్నా కూడా ఈయన ఏ రోజైనా సరే ఒక వాదానికి కూర్చుని, ఒక చర్చకు కూర్చుని మా దేవుడు మీకంటే గొప్ప, మా పుస్తకంలో మీకంటే మంచి ఉంది అని నిరూపించగలిగాడా అంటే నిరూపించేటువంటి సత్తా లేదా ఆయనకి. ఆయన ఇదే కాదు, వినాయక చవితి మండపాల దగ్గరికి వచ్చి వినాయక చవితి మండపాల్లో కూడా వాళ్ళ మత ప్రచారం చేసిన వీడియోలు ఉన్నాయి, యూట్యూబ్లో ఉన్నాయి, ఇవాళ మనం చూడొచ్చు కావాలంటే. అంటే ఎందుకు ఎందుకు నీకింత ఆ ఆపేక్ష, తాపత్రయం దేనికి? అందరూ నీ మాటే వినాలి, నువ్వు చెప్పిందే నమ్మాలనేటువంటి తాపత్రయం దేనికి? కనుక సిరాజుల్ రహమాన్ గారు, మీ తప్పు అయితే తప్పని చెప్పుకోవచ్చు, తప్పేమీ లేదు అందులో, ఒప్పుకున్నానండి, నా మాటలు వెనక్కి తీసుకుంటాను అని. అయితే ఈయనకి ఇప్పుడు వచ్చిన ఇబ్బంది ఏమిటి? వాళ్ళ మత సంస్థల నుంచి లేదంటే ఆ మత పెద్దలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈయనకి బాగా ఇబ్బంది పెడుతున్నట్టున్నారు. అందుకనే వచ్చి వీళ్ళని ఇలా ఇబ్బంది పెట్టారు, మోసం చేశారు, అబద్ధంగా చెప్పించారని. అంటే గతంలో హిందూ పండితులందరితో కూడా నువ్వు అలానే వాళ్ళని మోసం చేసి చెప్పించావు అనుకోవాలా, వాళ్ళని బెదిరించి చెప్పించావు అనుకోవాలా? లేకపోతే ఏ హిందువు, ఏ హిందూ పురోహితుడు, ఏ హిందూ పండితుడు వచ్చి నీ దగ్గర చెప్తాడు మీ మతం మా మతం కంటే నీ మతమే గొప్ప, మా పుస్తకంలో లేని నీ పుస్తకంలో ఉందని చెప్పాడు అంటే వాడు హిందూ పండితుడు కాకపోయన్నా ఉండాలి, లేదా వాడిని నువ్వు బెదిరించన్నా ఉండాలి మీ లాజిక్ ప్రకారమే. కనుక ఇటువంటి వాదనలు వద్దండి. కనుక మా ఈ విషయంలో మేము మా కంప్లీట్ సపోర్టు సిగ్నేచర్ స్టూడియోస్కే చేస్తాము, ఆ మహేందర్ గారికే చేస్తాము. వారికే కాదు, హిందూ ధార్మిక సంస్థలు ఎవరైతే ఉన్నారో మేము ఏ మతాన్ని కించపరచము, మేము అందరినీ గౌరవిస్తాము. అదే సమయంలో వారు మమ్మల్ని గౌరవిస్తేనే మా నుంచి తిరిగి గౌరవాన్ని పొందగలరు. వాళ్ళు మా పట్ల అమర్యాదగా ప్రవర్తించిన, మా దేవీ దేవతల పట్ల, మా పూజా విధానాల పట్ల, మా పద్ధతులు ఆచారాల పట్ల, మా గ్రంథాల పట్ల వాళ్ళు అమర్యాదగా ప్రవర్తిస్తే మేము కూడా ఖచ్చితంగా వాళ్ళకి తగిన రీతిలోనే సమాధానం చెప్తాము. దీనికి ఎక్కడి వరకు వెళ్ళటానికైనా మేమందరం సిద్ధమే. హిందూ సంఘాలన్నీ, హిందువులందరూ, హిందూ సోదరులందరూ ఈ విషయంలో ఐక్యతగా ఉండండి. ఇటువంటి ప్రచారాలను పొరపాటున కూడా నమ్మవద్దు. వీళ్ళు మోటివేషనల్ స్పీకర్ల అవతారాలు ఎత్తి మనందరినీ కూడా మన మతం తక్కువ అనేటువంటి భావాలు మనలో పుట్టించడానికి, అట్లానే సెక్యులర్ భావాలు, వీడెక్కడ హిందూ ధర్మం వైపు ఆకర్షితుడవుతాడో అన్నట్లుగా న్యూట్రల్గా ఉండటానికి వీళ్ళు చేసేటువంటి ప్రయత్నాలు ఇవన్నీ ఇవన్నీ కూడా మనందరము కలిసి తిప్పికొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కలియుగంలో ఇటువంటి దుష్ప్రచారాలు, దురాచారాలు పెరిగిపోతూనే ఉంటాయి. అది కలిధర్మం. కనుక మనందరము కూడా మన ధర్మాన్ని అనుసరిస్తూ ఇటువంటి అధర్మమైనటువంటి ప్రచారాలను, అసత్యమైనటువంటి ప్రచారాలను ఖండిస్తూ ఆ స్వామి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః.